పుదీనా పచ్చడికి కావలసిన పదార్థాలు: పుదీనా, చింతపండు, పల్లీలు, నువ్వులు, ఎల్లిపాయ, పచ్చిమిర్చి. అయితే పుదీనా పచ్చడికి మొత్తము పుదీనా అయితే బాగుండదు, కొంచెం కొత్తిమీర కూడా వేస్తే బాగుంటుంది. 3 కట్టలు పుదీనా అయితే ఒక కట్ట కొత్తిమీర వేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. ముందుగా నువ్వులని వేయించుకుందాం. ఇవి చిటపట అంటున్నాగా వేగినట్టు. ఇవి దోరగా డ్రై రోస్ట్ అయినాయి. ఇప్పుడు పల్లీలను వేయించుకుందాం. పల్లీలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి వేయించుకుందాం. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. వీటిని తీసేసి పుదీనా వేసుకుందాం. ఇందులో పుదీనా వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా రెండు వేస్తే బాగుంటుంది. ఒకటి వేస్తే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. రెండు వేసి వేయించుకుందాం. కొద్దిగా పసుపు వేసుకొని ఇది ఇప్పుడు వేగిపోయింది. ఇందులో పల్లీలు, నువ్వులు, ఎల్లిపాయలు వేసి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు, చింతపండు. ఇప్పుడు ఇది మెత్తగా అయింది. ఇందులో పచ్చిమిర్చి వేయించుకున్నది, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కొంచెం దీంట్లో నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, పుదీనా చట్నీ రెడీ.